యూదా బెత్లెహేము అనేటువంటి ప్రాంతానికి అర్థం ఏమిటాయా అంటే, బెత్లెహేము అనగా రొట్టెల గృహము. అక్కడ సమృద్ధి అనేటువంటి ఆహారం దొరికేటువంటి ప్రాంతంలో దేవుడు కరువు కలుగు చేశాడట. వాస్తవానికి కుటుంబం కుటుంబం కూడా బైబిల్ గ్రంథములో ఒక్క కుటుంబం గురించి దేవుడు మనకు జ్ఞాపకం చేశాడు, కానీ చాలా భయంకరమైనటువంటి కరువు సంభవించి ఉండవచ్చు అని బైబిల్ యొక్క పండితుల యొక్క నిర్వచనం. ఎంత కరువు రాకపోతే కుటుంబం ఒక ప్రాంతం నుండి ఒక ప్రాంతానికి వలస వెళుతున్నారంటే వారు బ్రతకటానికి కూడా బట్టలు లేకపోయినా బ్రతకొచ్చేమో, ఉన్న బట్టలతో, ధనం లేకపోయినా ఎలాగోలా బ్రతకొచ్చేమో, కానీ తినటానికి తిండి లేకపోతే మనం ఎన్నో దినాలు బ్రతకలేం. తమ కడుపును మార్చుకొని వారు జీవన శైలిని కొనసాగించడానికి దేవుడు ఈ కుటుంబం ఆ దేశంలో వచ్చినటువంటి కరువు నుంచి తప్పించుకొనటానికి ఇదిగో మోయాబు దేశానికి వెళుతూ ఉన్నారు. ఎవరయ్యా అని అంటే మనం జ్ఞాపకం చేసుకుంటే ఎలీమెలెకు, అతని భార్య పేరేంటండి? నయోమి. ఇద్దరు కుమారులు ఉన్నారట, మహలోను, కిల్యోను. వీరు యూదా బెత్లెహేము రొట్టెల గృహం లాంటి ఇంటిని లేదంటే దేశమును పట్టణాన్ని విడిచిపెట్టి ఇదిగిదిగో మోయాబు దేశానికి వీరు వెళుతూ ఉన్నారు. మోయాబు దేశం అంటే మనం బాగా తెలుసు, లోతు సంతతి వారు మోయాబీలుగా పిలువబడ్డారు. అలాంటి శాపగ్రస్తమైనటువంటి దేశానికి, మోయాబీ దేశానికి వీరు వెళ్ళారంటే నిజంగా ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితి అని జ్ఞాపకం చేసుకోవచ్చు. ఈ న్యాయాధిపతులు ఏలినటువంటి దినములలో దేశములో కరువు కలుగగా అంటున్నాడు. ఈ ఏ న్యాయాధిపతి ఉన్నప్పుడు ఈ కరువు వచ్చిందో బైబిల్ గ్రంథంలో రాయబడలేదు, కానీ న్యాయాధిపతులు ఏలినటువంటి దినములలో దేశములో కరువు కలగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుషుడు తన భార్యను ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని మోయాబు దేశమునకు కాపురమునటకు వెళ్ళెను. ఈ భయంకరమైనటువంటి కరువును తప్పించుకోవడానికి ఎలీమెలెకు, నయోమి అలాగే తన ఇద్దరు కుమారులు మోయాబు దేశానికి వెళ్ళారు. ఎందుకు దేవుడు ఈ కరువుని రప్పించాడో కొన్ని కొన్ని ఆధారాలను జ్ఞాపకం చేసుకుంటే, న్యాయాధిపతుల గ్రంథంలో 2వ అధ్యాయం 16వ వచనం నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి మాట రాయబడి ఉంది. అక్కడ మనం చదువుదాం. న్యాయాధిపతుల గ్రంథము 2వ అధ్యాయము 16వ వచనము నుంచి ఒక జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు ఈ కరువు ఒకవేళ దీని గురించి రప్పించి ఉండవచ్చేమో అనేటువంటి ఆలోచన మనకు కలుగుతుంది.
ఆ కాలమున యెహోవా వారి కొరకు న్యాయాధిపతులను పుట్టించెను.
ఆ కాలమున యెహోవా వారి కొరకు న్యాయాధిపతులను పుట్టించెను.
వీరు దోచుకుని వారి చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షించిరి.
వీరు దోచుకుని వారి చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షించిరి.
అయితే వారు ఇంకను న్యాయాధిపతుల మాట వినక
అయితే వారు ఇంకా న్యాయాధిపతుల మాట వినక
తమ పితరుల యెహోవా ఆజ్ఞలను
తమ పితరులు యెహోవా ఆజ్ఞలను అనుసరించి నడిచిన మార్గము నుండి త్వరగా తొలగిపోయి ఇతర దేవతలతో వ్యభిచరించి వాటికి నమస్కరించిరి.
నడిచిన మార్గం నుండి త్వరగా తొలగిపోయి ఇతర దేవతలతో వ్యభిచరించి వాటికి నమస్కరించి తమ పితరులు ఆ ఆజ్ఞను అనుసరించినట్లు వారు నడవకపోయిరి.
తమ పితరులు ఆజ్ఞలను అనుసరించినట్లు వారు నడవకపోయిరి.
తమ శత్రువులు తమను బాధింపగా
తమ శత్రువులు తమను బాధింపగా వారు విడిచిన నిట్టూర్పులు యెహోవా విని సంతాపపడి వారి కొరకు న్యాయాధిపతులను పుట్టించి.
వారు విడిచిన నిట్టూర్పులు యెహోవా విని సంతాపపడి వారి కొరకు న్యాయాధిపతులను పుట్టించి.
చాలండి. దేవుడు దేవుని ప్రజలను కాపాడటానికి ఎవరిని పుట్టించాడంటండి? న్యాయాధిపతులను దేవుని మధ్యలో పెట్టాడు. దేవుని యొక్క వాక్కును వారికి ప్రత్యక్షమై ఏది చెయ్యాలో ఏది చేయకూడదో, ఎప్పుడు ఏది చెయ్యాలో దేవుడు న్యాయాధిపతుల చేత ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ ఉంటే, ఇశ్రాయేలు ప్రజల్లో దేవుడు పెట్టినటువంటి న్యాయాధిపతుల యొక్క మాట దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు వినలేదు. వినకపోగా వారు పితరుల కంటే కూడా మహా భయంకరమైనటువంటి ఇదిగో విగ్రహారాధన వైపు వాటికి నమస్కరించి భయంకరమైనటువంటి స్థితిలోనికి నిజదేవుడిని విడిచిపెట్టి ఇదిగో తప్పు మార్గంలోనికి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తున్నాం. అందుకు బహుశా కరువు ఉండొచ్చు, కరువు వచ్చి ఉండవచ్చేమో. అలా దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే న్యాయాధిపతుల యొక్క కాలములో కరువు సంభవిస్తే ఇదిగో ఈ యొక్క యూదా బెత్లెహేములో ఉన్నటువంటి ఒక కుటుంబం ఎక్కడికి వెళ్ళిందండి? మోయాబు దేశానికి వెళ్ళింది. ఈ మోయాబు దేశంలోకి వెళ్ళినటువంటి వీరు ఒక రకంగా చెప్పాలంటే ఎలీమేలెకు, నయోమి ఇద్దరు కుమారులు వారు ఏం ఆలోచించి వెళ్ళారో కానీ, ఇదిగో ఇక్కడుంటే చచ్చిపోతాం, తిండి దొరకక చనిపోతాం, ఇదిగో మన ప్రాణమును కాపాడుకొనడానికి మనం ఎక్కడికి వెళదాం తెలుసా? మోయాబు దేశానికి వెళదాం అని అనుకొని మోయాబు దేశం వెళ్ళుండొచ్చు. కానీ వెళ్ళినటువంటి కొన్ని దినములలోనే ఎలీమేలెకు చనిపోయాడు. నయోమి విధవరాలైపోయింది.
నయోమి ఏమి చేసేటువంటి పరిస్థితి లేదు. తన ఇద్దరు కుమారులను కూడా అక్కడే తమతో పాటు నివాసం ఉంచుకొని వారికి మోయాబు దేశములోనే మోయాబీ స్త్రీలతో వారికి వివాహం చేసింది. ఇద్దరు మహలోను కిల్యోను వారి ఇరువురికి వివాహం చేసింది. మోయాబీ స్త్రీలనే పెళ్లి చేయించి వారు అక్కడే ఉన్నారు. కొంతకాలానికి ఒక 10 సంవత్సరాలు గడిచి బాగానే ఉంది, తింటున్నారు. కానీ 10 సంవత్సరాల తరువాత అనూహ్యమైనటువంటి పరిస్థితుల్లో మహలోను కిల్యోను కూడా ఇరువురు కూడా చనిపోయారు. ఒక పక్కన భర్త చనిపోయాడు, ఒక పక్కన ఇద్దరు కుమారులు కూడా చనిపోయారు. ఆమెకి దిక్కు తోచనటువంటి పరిస్థితి. అసలు ఇక్కడికి మోయాబు ప్రాంతానికి రావటానికి గల ప్రధాన కారణం ఏమిటంటే, అక్కడ ప్రాణాలు పోతాయేమో, ఇక్కడ రక్షించుకుందాం కదా అనుకున్నారు. ఇక్కడ రక్షించుకుందాం కదా అని అనుకున్నారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వారు లాభపడిన దానికంటే కూడా నష్టపడినది 100 రెట్లు ఎక్కువ. చాలామంది దేవుని పట్టణంగా పిలువబడుతున్నటువంటి బెత్లెహేము, దేవుని ప్రజల మధ్య నివసించవలసినటువంటి దేవుని సంబంధమైనటువంటి ప్రజలు వారు విడిచిపెట్టి ఎక్కడికి వెళుతున్నారో తెలుసా? వారు బ్రతుకు తెరువు కొరకు, వారు కడుపు నింపుకోవటానికి వారు దూర ప్రాంతాలకు వెళ్ళవలసి వస్తుంది. అది వారికి క్షేమం అనుకుంటున్నారు, కానీ అది వారికి క్షేమము కానే కాదు. వార్ఫా రూతు అనేటువంటి మోయాబీ స్త్రీలను వారి కుమారులకి ఇచ్చి పెళ్లి చేసిన తర్వాత కొద్ది కాలానికే వారు 10 సంవత్సరాలు అక్కడ నివాసం ఉన్నారు మోయాబు దేశంలో. వారి ఇరువురు కుమారులు కూడా చనిపోయారు. తర్వాత అంటుంది నయోమి, అంటుంది, అమ్మా నాకు ఇంకా మీరు వివాహం చేసుకోవడానికి నాకు కుమారులు లేరు. ఇదిగో నాకు ఒక వార్త వినబడింది, యూదా బెత్లెహేములో ఇదిగో మరలా ఆహారం సమృద్ధిగా దొరుకుతుందంట, నేను వెళ్ళబోతున్నాను. ఇదిగో మీరేం చేస్తారో తెలుసా? మీకు ఇంకా మంచి భవిష్యత్తు ఉంది, మీరు యవనస్తులు, మంచి భవిష్యత్తు ఉంది, మీరు మరలా తిరిగి మీ ఇంటి తండ్రి ఇంటికి వెళ్ళిపోండి, మీ దేవుడి దగ్గరికి వెళ్ళిపోండి, మీ తండ్రి ఇంటికి వెళ్ళిపోండి అంటే ఒక కోడలు వచ్చింది, అత్తగారిని గట్టిగా పట్టుకొని ముద్దు పెట్టి చక్కగా వెళ్ళిపోయింది. రెండో ఆవిడ వచ్చింది, ఎవరాబే? రూతు. రూతు వచ్చి అంటుంది, ఏమని అంటుంది తెలుసా? చూడండి, చదవండి. అది మొదటి అధ్యాయంలో 15వ వచనము నుంచి మనం జ్ఞాపకం చేసుకుంటే నయోమి మాట్లాడుతున్నటువంటి మాటలు 15వ వచనములో ఆమె, ఇదిగో
ఇదిగో నీ తోడికోడలు తన జనుల యొద్దకును తన దేవుని యొద్దకును తిరిగిపోయినదే, నీవును నీ తోడికోడలు వెంబడి వెళ్ళుమనెను.
నీ తోడి కోడలు తన జనుల యొద్దకును తన దేవుని యొద్దకును తిరిగిపోయినదే, నీవును నీ తోడి కోడలి వెంబడి వెళ్ళమనిను.
అందుకు రూతు,
అందుకు రూతు ఏమంటుందో చూడండి. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు.
నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బ్రతిమాలుకొనవద్దు. నీవు వెళ్ళు చోటకే నేను వచ్చేదను, నీవు నివసించిన చోటనే నేను నివసించెదను.
నీవు వెళ్ళు చోటకే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను.
నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
నీవు మృతి పొందిన చోటను
నువ్వు మృతి పొందిన చోటనే నేను మృతి పొందేదను, అక్కడనే పాతి పెట్టబడిను.
అక్కడనే పాతిపెట్టబడిన మరణము మరి ఏదైనా నిన్ను నన్ను ప్రత్యేకము చేసిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా అనెను.
మరణము తప్ప మరి ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక అనెను. దేవునికి స్తోత్రం. ఒక కోడలు వెళ్ళిపోయింది, రెండో కోడలు వచ్చి అంటుంది. అప్పటికే వారు 10 సంవత్సరాలు మోయాబు దేశంలో ఉన్నారు. కుమారులకు వివాహం అయింది. మోయాబీ స్త్రీలు వీరు వివాహం చేసుకున్నాక తమ భర్తలు చనిపోయారు. వార్ఫా, రూతు వీరిరువురు భర్తలు చనిపోయారు. మహలోని కిల్యోను అత్తగారితో నివాసం ఉన్నారు కొన్ని దినాలు, కొన్ని సంవత్సరాలు అత్తతో పాటే ఉన్నారు. ఇక్కడ అద్భుతమైనటువంటి విషయం ఏంటో తెలుసా? తమ అత్తగారు ఏ దేవుడినైతే నమ్మిందో, ఏ దేవునితో విశ్వాసించి అలాగే ఉందో, ఆమెతో ఇన్ని సంవత్సరాలు 10 సంవత్సరాలు కలిసి ఉండిన తర్వాత వారిలో ఉన్నటువంటి ఒక కోడలైనటువంటి రూతు మాత్రం ఆ అత్తలో ఉన్నటువంటి, అత్తగారిలో ఉన్నటువంటి భక్తిని పొణిగిపుచ్చుకుంది. అత్తగారు సేవించేటువంటి దేవుణ్ణి ఎరిగింది, ఆ ప్రేమని ఎరిగింది, అత్తగారి మీద ఎఫెక్షన్ బాగా పెరిగింది. అందుకని అంటుంది, అత్తమ్మా నువ్వు నన్ను మాత్రం నా ఇంటికి వెళ్ళమని చెప్పొద్దు, నన్ను విడిచిపెట్టి అని బ్రతిమలాడొద్దు, నన్ను బ్రతిమలాడొద్దు అని నాతో చెప్పొద్దు. అలాగా ఇదిగో నువ్వెక్కడికి వెళుతున్నావో నేను అక్కడికే వస్తా, నువ్వే చోటుకి వెళుతున్నావో, ఏం తింటున్నావో, ఏం కట్టుకుంటున్నావో నేను కూడా అక్కడికే వస్తా. నువ్వు వెళ్ళే స్థలములకు నేను వస్తాను, నువ్వు నివసించు చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందిన చోటనే నేను మృతి పొందెదను, అక్కడనే పాతి పెట్టబడిదెను. ఒక అద్భుతమైనటువంటి మాట అంటుంది చూడండి అక్కడ, మరణము తప్ప మన ఇరువురిని కూడా ఏదీ వెడబాప నేరదు. ఒకవేళ అలా చేస్తే దేవుడు నాకు ఎంతైనా కీడు చేసునుగాక అని అంటుంది. నిజంగా మోయాబు దేశంలో ఉంటున్నటువంటి నయోమి తన యొక్క భక్తిని తన కోడలికి చూపించారు. తన ప్రేమను, దేవుని ప్రేమను తమ కోడల మీద చూపించుటను బట్టి కోడలు ఎంత హత్తుకుంటుందో. అంతేకాదు, దేవుడిని ఏమండి, ఒక కుటుంబంలో ఏదన్నా చిన్న అపశృతి జరిగితే, నష్టం జరిగితే దేవునిని విడిచిపెట్టినటువంటి వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. ఒక చిన్న చిన్న పరిణామాలు వస్తేనే కుటుంబాలలో ప్రార్థన మానేసిన వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. వాక్యాన్ని చదవటం మానేసిన వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. దేవునిని విడిచిపెట్టేటువంటి వారు కోకొల్లలుగా ఉన్నారు. పాపములో పడిపోయేటువంటి వారు కోకొల్లలుగా ఉన్నారు. దేవుడు మాకు అన్యాయం చేశాడు అని నిట్టూర్పులు విడిచేటువంటి వారు కోకొల్లలుగా ఉన్నారు. కానీ నయోమి మాత్రం, రూతు మాత్రం తమ సొంత భర్తలను కోల్పోయినప్పటికీ, విగ్రహారాధన పొరుగు దేశంలో అయినటువంటి మోయాబు దేశంలో ఉంటున్నప్పటికీ కూడా వారు దేవునిని మాత్రం విడిచిపెట్టలేదు. నయోమి భక్తిని బట్టి ఇదిగో తన కోడలైనటువంటి రూతు అత్తను హత్తుకుంది. అత్తను మాత్రమే కాదు, అత్త నమ్ముకున్నటువంటి దేవుడిని కూడా హత్తుకుంది. ఇలాంటి అత్త కోడళ్ళు ఈ రోజుల్లో ఉన్నారా చెప్పండి? వారిరువురి మధ్య దేవుని ప్రేమను బట్టి వారు ఎడబాప నేరలేకపోతున్నారు, ఎడవలేకపోతున్నారు. ఆమె అంటుంది, నువ్వు వెళ్ళు చోటకి నేను వస్తాను, నువ్వెక్కడ నివసిస్తావో నేను అక్కడే నివసిస్తాను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అంటుంది. నీ దేవుడే నా దేవుడు, నువ్వెక్కడ చనిపోతావో నేను అక్కడే చనిపోతా, నీ పక్కనే నేను పాతి పెట్టబడతా. ఇదిగో మరణము తప్ప మన ఇరువురిని ఏది కూడా ఎడబాపనేరదు. అట్టి విశ్వాసాన్ని, దేవుని ప్రేమను రుచి చూచినటువంటి రూతు నయోమితో పాటు మరల ఎక్కడికి వచ్చింది తెలుసా? యూదా బెత్లెహేముకు వచ్చింది. బోయాజు అనబడినటువంటి సమీప బంధువు చేత తమ ఆస్తిని విడిపింపబడి బోయాజుని వివాహం చేసుకుంది. బోయాజు ద్వారా యెషయాని, యెషయా తర్వాత కడవరి వాడైనటువంటి దావీదు ద్వారా ఇగో యేసుక్రీస్తు సంతతిలో యేసుక్రీస్తు వారి లోకానికి రావటానికి ఇదిగో యేసుక్రీస్తు జనకురాలుగా ఈమె మారింది. నిజంగా ఆమె ఆనాడే ఆమె కఠిన పరిస్థితులలో, దుర్భర పరిస్థితులలో తమ సొంత భర్తను కోల్పోయి, తమ తల్లిదండ్రులను విడిచి, అన్నదమ్ములను విడిచి, అప్పచెల్లెలను విడిచి, వారి దేవీ దేవతలను విడిచిపెట్టి ఒకవేళ రాలేదనుకోండి, ఈమె యేసుక్రీస్తు జనన విధానములో, ఆమె యేసుక్రీస్తు జనన విధానములో పితరురాలుగా ఉండేది కాదు. కానీ ఆమె సొంత జనాన్ని విడిచిపెట్టి, ధనమును విడిచిపెట్టి, బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు, అన్నదమ్ములు, తోబుట్టువులు, సొంత దేశము, అంతకుముందు ఆరాధిస్తున్నటువంటి దేవి దేవతలను వాటన్నిటిని కూడా విడిచిపెట్టి దేవుని ప్రేమను రుచి చూచి నయోమితో పాటు రావుటను బట్టి ఆమె గొప్ప ధనవంతురాలైంది. బోయాజుని వివాహం చేసుకుని యేసుక్రీస్తు వంశావళిలో ఏమె కూడా ఒక పితరురాలుగా ఏమే ఉంది. ఎంతటి గొప్ప భాగ్యం! ఆమె గర్భాన పుట్టినటువంటి కుమారుల ద్వారా యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడంటే అది ఎంత గొప్ప సంగతి అండి. ఈ లోకాన్ని రక్షించేటువంటి రక్షకుడు ఆమె గర్భం ద్వారా వచ్చినటువంటి సంతతిలో నుంచే వచ్చారంటే ఎంత గొప్ప విషయం. నిజంగా ఆనాడు అక్కడే మోయాబు దేశంలో వార్ఫాలాగా తిరిగి వెళ్ళిపోతే ఆమెకి ఈనాడు ఇలాగ మనం చెప్పుకునేటువంటి వాళ్ళం కాదు. ఈ 66 పుస్తకాలు కలిగినటువంటి ఈ జీవ గ్రంథంలో ఇదిగో రెండే రెండు గ్రంథాలు ఉన్నాయి స్త్రీల పేరుతో. ఒకటి రూతు, రెండోది ఎస్తేరు గ్రంథం. ఇక మరలా ఆడవాళ్ల పేరుతో, స్త్రీల పేరుతో బుక్స్ ఏమీ లేవండి బైబిల్ గ్రంథంలో. ఈనాడు మనము రూతు గురించి ధ్యానించుకుంటున్నామంటే, గొప్పగా చెప్పుకుంటున్నామంటే, యేసుక్రీస్తు వారి యొక్క జీవన విధానంలో యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావడంలో ఆమె కూడా ఒక జనకురాలుగా ఆమె ఉంది. వారి యేసుక్రీస్తు పితరురాలుగా ఉంది ఆమె. ఈ లోకాన్ని రక్షించేటువంటి రక్షకుడి యొక్క ఇదిగో వంశావళిలో ఆమె పేరు కూడా ఏమైందో తెలుసా? చేర్చబడింది. నిజంగా దేవుడు రూతు విశ్వాసమును బట్టి ఆమెను దినదినము నమ్మకత్వాన్ని బట్టి ఆమెను దేవుడు దినదినం ఏం చేశాడో తెలుసా? ఆశీర్వదించాడు. ఆమెను ఆశీర్వదించుటను బట్టి ఇదిగో యేసుక్రీస్తు వారు ఆ వంశావళిలో వచ్చారు. నిజంగా ఆమె ఎన్ని పరిస్థితులైనా, బహుశా వాళ్ళ అమ్మ నాన్న కూడా మై నీ తోడుకోడలు వెళ్ళిపోయింది కదా, నువ్వు కూడా వచ్చేసేయి అని ఉండొచ్చేమో. మన ఇంటికి వచ్చేసేయి, నీకేం తక్కువమ్మా, నీకు బంగారము, వెండి, వజ్రవైడూర్యాలు, ఇగో ఆస్తి అన్నీ ఎక్కువే ఉన్నాయి, మంచిగా మరలా ఒక వేరే వివాహం చేస్తాను రా అని ఒక సొంత అన్నదమ్ములు, అప్పచెల్లులు, తోబుట్టులు పిలిచి ఉండొచ్చేమో. కానీ ఆమె తన అత్త అయినటువంటి నయోమి ద్వారా దేవుని ప్రేమను ఎరుగుటను బట్టి, దేవుని ప్రేమను ఎరుగుటను బట్టి దేవుణ్ణి విడిచిపెట్టలేదు, తన అత్తగారిని కూడా విడిచిపెట్టలేదు. రెండో విషయం ఏంటో తెలుసా? రెండో ఒక గొప్ప విషయం ఏంటో తెలుసా? రూతు మనసును గెలుచుకుందంటే ఆమె తన కోడల్ని ఎంత ప్రేమించిందో, సొంత కూతురు కంటే కూడా ఎక్కువగా ప్రేమించింది కాబట్టి దేవుని ప్రేమ ఆమె మీద చూపగలిగింది.
అలాంటి ప్రేమ చూపుటను బట్టి ఆమె అత్తగారిని హత్తుకుంది, ప్రేమతో గెలిచింది. ఒకరినొకరు ప్రేమతో దగ్గరయ్యారు. ఒకరినొకరు ప్రేమతో, దేవుని ప్రేమను బట్టి వారు ఎడబాపలేకపోతున్నారు. అత్తమా, మీరు ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటాను, మీరు నివసించిన చోటనే నేను కూడా నివసిస్తాను. నీ దేవుడే నా దేవుడు, నీ జనులే నా జనులు. నువ్వెక్కడ మృతి పొందుతావో ఇదిగో నేను కూడా అక్కడే మృతి పొందుతాను, పాతి పెట్టబడతాను అని అంతటి విశ్వాసాన్ని కనపరిచి దేవునిని రుచి చూచి ఎరిగి మరలా ఆశీర్వదింపబడినటువంటి శపితమైనటువంటి మోయాబు దేశం నుండి ఆశీర్వదింపబడినటువంటి యూదా బెత్లెహేము వచ్చి యేసుక్రీస్తు వంశావళిలో ఆమె పేరును చేర్చబడులాగా ఆమె జీవించింది. ఒకవేళ నిజంగా అక్కడే ఆగిపోతే అక్కడే అయిపోయి ఉండేదేమో. ఆమె గురించి మరలా దేవుడు ఈ గ్రంథాన్ని రాసేటువంటి వాడు కాదు. వార్ఫా గురించి ఒక మాట రాయబడి ఉంది, ఆమె అత్తగారిని ముద్దు పెట్టుకుంది, వెళ్ళిపోయింది, అంతే. కానీ జీవ గ్రంథములో ఆమె గురించి ఒక గ్రంథాన్ని దేవుడు రాయించాడంటే ఆమె విశ్వాసం, ఆమె పట్టుదల, ఆమె దేవునిని రుచి చూసి ఎరుగుటను బట్టి ఆమె ఎంత విశ్వాసో అట్టి విశ్వాసమును బట్టి దేవుడు ఇదిగో వంశావళిలో ఆమె పేరును కూడా చేర్చారు. అందును బట్టి ఈరోజు మనం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఒక మాట చెబుతున్నాను. మన కుటుంబంలో మన అన్నదమ్ములు, అత్తమామలు, అప్పచెల్లెళ్ళు, తోబుట్టువులు ఎవరినైనా సరే దేవుని దగ్గరకు రప్పించుటకు ఒకటే ఒక ఆయుధం, అదేమిటంటే రుచి చూచినటువంటి దేవుని ప్రేమను మనం కూడా ఏం చేయాలో తెలుసా? మన అన్నదమ్ములకు, అప్పచెల్లెళ్ళకు, తోబుట్టువులకి, అత్తమామలకు, తల్లిదండ్రులకు ఏం చేయాలో తెలుసా? వారికి చూపించాలి. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి తనను హింసించుచున్నటువంటి వారిని సైతం దేవుడు ఏం చేశాడండి? ప్రేమించాడు. ఆయన క్షమించమన్నాడు. సిలువలో ఉన్నటువంటి దొంగ కూడా ఇదిగో అరే మనమైతే తప్పు చేశాం, ఆయన ఏ పాపం చేయలేదు అని సాక్ష్యం పొంది అతనిని కూడా ఆయన దూషిస్తున్నటువంటి వారిని సైతం దేవుడు క్షమించాడు. అదే ప్రేమను ఆయన కొట్టిన వారిని, పిడిగుద్దులు గుద్దిన వారిని, బళ్ళెముతో పొడిచినటువంటి వారిని, అపహాస్యం చేసినటువంటి వారిని, తీర్పు తీర్చినటువంటి వారిని, ఎగతాళి చేసినటువంటి వారిని ఒకానొక సమయంలో యేసుక్రీస్తుని అరే వీడు దెయ్యములు పట్టినటువంటి వాడురా అని, వీడు తిండిపోతూ అని యేసు ప్రభు వారిని అనేటువంటి సందర్భాలు లేవా? కానీ దేవుడు సర్వ మానవాళిని ప్రేమించి రక్షించటానికి ఈ లోకానికి ఆయన అట్టి ప్రేమను రుచి చూచినటువంటి మనము మన కుటుంబాన్ని కూడా ఎలా వెంబడింప చేయాలో తెలుసు. మన కుటుంబాన్ని రూతు నయోమి వెంట ఎలా పడిందో, అందును బట్టి యేసుక్రీస్తు వంశావళిలో ఎలా జనకురాలైందో, మన ప్రేమ, దేవుని ప్రేమను ఎరిగినటువంటి మనము మన కుటుంబాన్ని ఆ రీతిగా ప్రేమించి దేవునిలోనికి మనము నడిపించాలని ప్రభు పేరట మనవి చేస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు ఈ వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, నీకే వందనాలు, కృతజ్ఞతాస్తుతులు. ఇప్పటి వరకు ప్రభు నీ మాటలు కొద్ది నిమిషాలు ధ్యానించాం. నిజమే ప్రభా, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు, నీ ప్రేమను ఎరిగినటువంటి నయోమి, ఇదిగో ప్రభా అట్టి ప్రేమను ప్రదేశం మారినప్పటికీ కూడా ఇదిగో తన కోడండ్ర మీద నీ ప్రేమను చూపుటను బట్టి, ఆ ప్రేమను బట్టి తన కోడండ్రను సొంతం చేసుకుంది. ఇదిగో ప్రభా, నిన్ను వెంబడించేటువంటి వారుగా ఉన్నారు, నీ కార్యాలు చూశారు. ఇదిగో నీ కుమారుని యొక్క ఇదిగో ప్రభా వంశావళిలో పేరును లిఖించి అంత గొప్పగా నిన్ను విశ్వసించి వెంబడించేటువంటి ఆమె నమ్మకత్వాన్ని బట్టి ఇదిగో ప్రభా దీవించి ఆశీర్వదించిన విధానం బట్టి నీకు వందనాలు. అలాగే ప్రభా రూతు లాంటి విశ్వాసాన్ని, ఇదిగో ప్రభా పట్టుత్వాన్ని, ప్రభా పట్టుదలను, ఆశా నిగ్రహాన్ని ఇదిగో ప్రభా నీ మీద చూపి నీ వైపు త్రెప్పబడేటువంటి వారుగా మా కుటుంబాలన్నీ కూడా నీ ప్రేమను ఎరిగి నీ వైపు తరలి వచ్చేటువంటి రీతిగా సహాయం దయచేయండి. విన్న వాక్యాన్ని నీరుగట్టి ఫలించండి. వచ్చినటువంటి కుటుంబాలను, బిడ్డలను, వారి కుటుంబాలు, గర్భఫలాలు, చేతి పనులు, కష్టార్జితం మీరు దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామం పేరట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.